చెప్పేదొకటి చేసేదొకటి, ఫ్రీలాన్స్ మాయా, గ్రేటర్ హైదరాబాద్ చుట్టూ పెరుగుతున్న రియల్టర్లు బిల్డర్ల మోసాలు. ఇక అగ్రిమెంట్ ప్రకారం పూర్తి కాని అపార్ట్మెంట్ల నిర్మాణంలో కొనుగోలుదారులకు గడువులోగా అందని ప్లాట్లు, అత్యాధునిక సౌలతులంటూ అదనపు వసూలు, ప్లాట్లు ప్లాట్లు ఇండ్లు చేతికందక బ్యాంకు లోన్లు కడుతూ బాధితుల ఇబ్బందులు. రేరాకు పెరుగుతున్న ఫిర్యాదులు. మొత్తం రేరాకు 2539 ఫిర్యాదులు వస్తే అందులో 1682 మాత్రమే పరిష్కారమైనవి. ఇక కంప్లైంట్లపై rera చర్యలు. రియల్ ఎస్టేట్ మోసాలపై రేరాలో పెద్ద ఎత్తున కంప్లైంట్స్ నమోదవుతున్నాయి. ఇప్పటి వరకు 2539 ఫిర్యాదులు వచ్చాయి. వీటిలో 1682 కంప్లైంట్స్ పై విచారణ చేపట్టిన rera వాటి విషయంలో ఆదేశాలు జారీ చేసింది అనేటువంటి ఒక వార్త ఉంది. మిత్రులారా, ఈరోజు సిటీ శివారు ప్రధానంగా ఈ యొక్క రింగ్ రోడ్ కానుకొని అనేకమైనటువంటి విల్లాలు, ఈ యొక్క రియల్ వెంచర్లు అనేటువంటి అనేకమైనటువంటి పేర్లతోటి మరి బిల్డర్లు చేస్తున్నటువంటి మోసాల పట్ల మరి అందుతున్నటువంటి ఫిర్యాదుల వెల్లువ చూస్తే, మరి పరిష్కారమైనటువంటి కేసులు చూస్తే భారీ తేడా ఉంది. ఏదో విధంగా ఒక మాయ చెప్తూ మరి ఇక్కడ మీరు ప్లాట్లు కొనండి, ఇక్కడనే ఎయిర్పోర్ట్ ఉంది, ఇక్కడనే RRR వస్తుంది, ఇక్కడనే మన రైల్వే స్టేషన్ ఉంది, ఇక్కడనే మెట్రో వస్తుంది, అనేకమైనటువంటి ఆ యొక్క బ్రోచర్లో వాళ్ళకి చెప్పడం, వారు నమ్మే విధంగా ఆ యొక్క బ్రోచర్లో కలర్ కలర్గా ప్రింట్ చేయడం, వారికి అనేకమైనటువంటి స్కీమ్లు అని చెప్పేసి మేమే బ్యాంకు లోన్లు ఇప్పిస్తాం, మేమే అందిస్తాం, ఈ యొక్క అనేకమైనటువంటి సౌకర్యాలని ఎన్నో ఊకదంపుడు ప్రచారాలు చేస్తూ ఆ యొక్క బ్రోచర్ల ద్వారా ప్లాట్లను, ఒక ఇండ్లను విక్రయిస్తూ మరి బ్యాంకు లోన్లు మాత్రం అవి పెరిగిపోతూ సంవత్సరాల తరబడి బ్యాంకు ఈఎంఐలు వాళ్ళు కడుతున్నప్పటికి కూడా మరి అందని ప్లాట్లు వారికి అందని యొక్క గృహ నిర్మాణాలకు సంబంధించి యొక్క రేరాలు మాత్రం కుప్పలు తెప్పలుగా వస్తున్నటువంటి ఫిర్యాదులు. ఒక పక్క మాత్రం ఆ యొక్క బిల్డర్లు చేస్తున్నటువంటి మోసాలు, మరి అమలు చేస్తున్నటువంటి వారి పనితీరుకు చాలా వ్యత్యాసం ఉన్నటువంటి విషయం ప్రధానంగా స్పష్టం చేస్తూ ఈరోజు rera పైన అనే ఒక ప్రధానమైనటువంటి వెలుగు పత్రికలో ఈ వార్తను ప్రచురణ చేసింది. ఇక ఏదైనా మిత్రులారా ఒక విషయం గమనించాలి. ఈ యొక్క హెచ్ఎండిఏ అనుమతిస్తున్నటువంటి ఈ యొక్క ఉత్తర్వుల్లో కూడా వాస్తవానికి ఏ మేరకు ఆ యొక్క సంబంధించినటువంటి లేఅవుట్ పూర్తయిందా కాలేదా, మరి గతంలో ఎటువంటి ప్రతిపాదన చేశారు, ప్రస్తుతం ఏ స్థాయిలో ఉంది అనేటువంటి విషయాన్ని ప్రధానంగా పరిగణలోకి తీసుకోవాలనేటువంటి ఒక అధికారులు కేవలం ఈ యొక్క వీళ్ళు ఇచ్చేటువంటి బిల్డర్లు ఇచ్చేటువంటి అవినీతి సొమ్ముకు ఆశపడి ఇవాళ ఈరోజు హెచ్ఎండిఏ అధికారులు మాత్రం కోట్ల రూపాయలు వాళ్ళ నుంచి తీసుకొని వారికి దక్కాల్సినటువంటి అంటే ఒక వెంచర్ చేస్తే మాత్రం తప్పకుండా ఈ యొక్క పార్క్ స్థలం కానీ ఒక ప్రభుత్వం కొంత స్థలాన్ని మాత్రం తప్పకుండా విడవలసి ఉంటుంది. వాటిని మాత్రం విడవకుండానే వీరు అధికారుల కళ్ళు కప్పి వారికి ఇచ్చేటువంటి ఒక ముడుపులు, అవినీతి యొక్క దందాకు మరి వారు మాత్రం చూసి చూడనట్టు వివరించడం ఈరోజు నిత్యం జరుగుతున్నటువంటి మోసాల్లో ఇదొకటండి. ఈరోజు ఎక్కడ చూసినా కూడా హెచ్ఎండి అని బోర్డు పెడతారు ముందుగానే. ఏదో విధంగా వాళ్ళు న్యాయాన్నో భయాన్నో ఈ యొక్క దందాలు చేస్తూ అమ్మకాలు చేస్తారు. ఈ అమ్మకం చేసిన తర్వాత మళ్ళీ ఎవరు కూడా మరి చూడరు. ఇక పడే ఇబ్బంది అంతా మాత్రం కొనుగోలుదారులే. కేవలం ఒక హెచ్ఎండిఏ అనుమతి వచ్చిందనేటువంటి మాటను చెప్తూ ఈరోజు చేస్తున్నటువంటి ఒక బిల్డర్ల మాయ మరి ఇకనైనా కూడా మరి అధికారులు స్పందిస్తారని చెప్పేసి మా పరంగా కూడా వారి బాధని చెప్పేటువంటి ప్రయత్నం మిత్రులారా.